నిజానికి వాడు శుద్ధుడు, వాడు వేదాలు చదువుకున్నాడు, వాడు పవిత్రమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కానీ కాలాంతరంలో అరణ్యంలో చూసినటువంటి ఆ దృశ్యాన్ని చూసి ఆ దృశ్యానికి ముగ్ధుడైపోయినటువంటి వాడే నిరంతరము దాన్ని చింతించడం వలన ఆ భోగాన్ని నేనెందుకు అనుభవించకూడదు అనే కోరిక ఏర్పడ్డది. దోషి అయిపోయినాడు కదా. చివరికి ఉన్నత కులంలో పుట్టినటువంటి తన భార్యను కూడా వదిలిపెట్టి ఆ స్త్రీ సంఘాన్ని చేస్తూ ఉన్నటువంటి వాడి కాలం గడుపుతూ సంధ్యావందనాది అనుష్ఠానాలను కూడా వదిలిపెట్టి నిరంతరం భోగలాలసుడైపోయినాడు. ఎన్ని రకాలైనటువంటి వ్యసనాలు వానికి ఏర్పడ్డాయో చెప్పడానికి వీల్లేదు. పొద్దున మనం ఒక కథలో చెప్పుకున్నాము, ఒక్క వ్యసనానికి వాడు గురైనాడు అనంటే వరుసగా నేను వస్తాను అనంటే నేను వస్తాను అని మిగతా వ్యసనాలన్నీ కూడా పరిగెత్తుకుంటూ వస్తాయి. ఏమే వ్యసనమా, నేను ఒకటే కదా ఆశ్రయించినది, మీరంతా ఎందుకు వస్తున్నారు అంటే ఆయన వస్తే నేనుంటాను, నేను వస్తే మా స్నేహితుడు ఉంటాడు అని జూదము, సురాపానము, స్వర్ణస్థేయము, గురువంగనాగమనము, ఎన్ని రకాలైనటువంటి పాపాలున్నాయో అవన్నీ కూడా అతనిలో సంక్రమించినాయి. ఇప్పుడు ఆయన మహాపాపాత్ముడైపోయినాడు. ఇంతలో ఆయనకు వార్ధక్యం వచ్చినది. యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, భగవన్ నామ చింతన లేదు. చివరికి ఆ సమయం రానే వచ్చినది, మరణ సమయము. యమధర్మరాజు యమభటులను పిలిచి మనవాడు మరణిస్తున్నాడు రా, తీసుకురాపోండి అని పంపించినాడు యమభటులను. ఎప్పుడైతే మరణిస్తూ ఉన్నాడో మరణించే సమయంలో యమభటులు సిద్ధంగా ఉన్నారు దాన్ని తీసుకువెళ్ళడానికి. వాళ్ళను చూడగానే ఒక్కసారి భయపడ్డాడు. కూరలు, నల్లనైనటువంటి శరీరము, ఎగిరి ఎగురుతున్నటువంటి జుట్టు, చేతుల్లో గదాయుధాలు, వాళ్ళని చూడగానే భయం వేసి వాళ్ళ నుండి రక్షించుకునేందుకోసమై నారాయణ అని పిలిచినాడు. ఏమని పిలిచినాడు? గట్టిగా పిలవగానే ఎందుకు పిలుస్తున్నావు, ఎవరిని పిలుస్తున్నావు అని అడిగితే, నా చిన్న కొడుకున్నాడు, వాని పేరు నారాయణ అని పెట్టినాను, వాడు వచ్చి ఈ యమభటులను తరిమి కొడతాడు అని ఉద్దేశంతో పిలిచినాడు నారాయణ అని. ఆటలో నిమగ్నమైనటువంటి పిల్లవానికి ఈ మాటలు వినరాలేదు, నారాయణ అనేటువంటి పిలుపు వినరాలేదు. కానీ మరణించే సమయంలో ఈ పిలుపును పిలవగానే వినవచ్చినది ఎవరికి? అలవైకుంఠపురంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తికి వినవచ్చినది. విష్ణుదూతలను పిలిచి, ajamila మరణించే సమయంలో నా నామాన్ని ఉచ్చరించినాడు కాబట్టి మీరు వెళ్ళి వాణ్ణి తీసుకుని రండి వైకుంఠలోకానికి అని పంపించినాడు. నా విష్ణు పార్షదులు వచ్చేలోపు యమభటులు వాని శరీరంలో ఉన్నటువంటి జీవాన్ని తీసినారు, మూటగడుతూ ఉన్నారు యమలోకానికి తీసుకువెళ్ళడానికి. ఈలోపు విష్ణుదూతలు రానే వచ్చినారు.